హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. మేము బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారని ఒక చిన్న కామెంట్ అయితే చెయ్యండి సరదాగా. ఇక ఈరోజు అయితే మీకు రొయ్య పొట్టు పొడి అయితే చూపిస్తానండి. నాన్ వెజ్ తినే వాళ్ళకి, అందులోనూ ఎండు చేపలు తినే వాళ్ళకి ఈ రొయ్య పొట్టు గురించి అయితే అసలు చెప్పక్కర్లేదండి. మనకి ఎండు చేపలు అమ్మే చోట ఈ రొయ్య పొట్టు అనేది చాలా తక్కువ అండి. కేజీ వచ్చేసరికి 150, 200కి అలా అమ్మేస్తారు. ఇక ఆ రొయ్య పొట్టునైతే తీసుకున్నాను. దీన్ని ఒక అరకిలో అయితే తీసుకొని శుభ్రంగా దీన్ని అయితే నీట్గా ఇలాగ ఒక జల్లెడ లాంటిది ఒకటి తీసుకొని బకెట్ నీళ్ళల్లో పెట్టుకొని ఇలా పైకి కిందకి చేత్తో కదుపుతూ ఉన్నామంటే అందులో ఉన్న గసంతా కూడా చక్కగా కిందకి దిగిపోతుంది. ఇది ఈజీ ప్రాసెస్ అండి. మనం కడుక్కోవడానికి డైరెక్ట్ నీటిలో వేసేసామంటే అది మళ్ళీ చేతికి అమరదండి. మనం తీయడానికి చాలా టైం పట్టేస్తుంది. ఇలా అయితే మనకి వేస్టేజ్ ఏమీ అవ్వదు, నీట్గా కూడా వచ్చేస్తుంది. 2-3 సార్లు ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ రొయ్య పొట్టుని గట్టిగా మనకి నీళ్లు లేకుండా గట్టిగా ఇలా చేత్తో పిండేసుకొని ఒక 2 ప్లేట్లలో చక్కగా విడివిడిగా పళ్ళాల్లోనైనా సరే పరిచేసుకొని ఎండలో ఎండబెట్టుకోవాలండి. మంచి ఎండాకాలం చేసామంటే పొద్దున్న ఇలా పెట్టుకున్నామంటే ఈవినింగ్కి చక్కగా ఎండిపోతుందండి రొయ్య పొట్టు, నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇక ఇందులో ఎటువంటి బ్యాడ్ స్మెల్ కానీ ఇసుక కానీ అలాంటివి ఏమీ లేకుండా వేస్టేజ్ అంతా పోయి మంచిగా నీట్గా కండ అనేది అలా మనకి శుభ్రం అయిపోతుంది. ఇక ఇదండి ముందైతే రొయ్య పొట్టును శుభ్రం చేసే విధానం. ఇక ఇదిగోండి చక్కగా ఎండిపోయిన తర్వాత నాకు ఆ అరకిలో వేస్టేజ్ అంతా పోగా ఇదిగోండి ఇదైతే అయ్యింది ఒక కూర గిన్నెడు. ఇది ఒక పావు కిలో ఉంటుంది అనుకోండి. ఇక ఇదిగోండి ఇప్పుడు వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి: కరివేపాకు, కారానికి అయితే ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలండి. ఒక్క 2 స్టార్ అనేసి అయితే తీసుకున్నాను. కొంచెం ఆ మసాలా ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి తీసుకున్నానండి. ఇక ఇంత మట్టికే మనకు కావాల్సినవి. మీకు ఇష్టమైతే కనుక ఇందులో మినప్పప్పు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే నాన్ వెజ్ కాబట్టి ఆ పప్పులు యాడ్ చేసుకోదలుచుకోలేదండి. కాబట్టి నేను చేసే విధానం అయితే ఇది. వీటన్నిటితోటి చక్కగా తయారు చేసుకునే విధానం అయితే చూపించేస్తానండి. ఇక చక్కగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని గిన్నెలో వచ్చేసరికి ఒక 3 స్పూన్లు నూనె అండి, టేబుల్ స్పూన్ తోటి. ఎక్కువ ఆయిల్ ఏమి పట్టదు దీనికి, కాస్త అవి దోరగా వేయించుకోవడానికి మాత్రమే పడుతుందండి. ఆ నూనె వేడెక్కిన తర్వాత మనం తీసుకున్న మసాలా సరుకులన్నీ కూడా ఒక్కొక్కటిగా చక్కగా వేసేసుకొని దోరగా మంచి సువాసన వచ్చే వరకు దగ్గరుండి మాడకుండా కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలండి. ఇలా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని వీటిని పూర్తిగా చల్లారనిద్దామండి. ఇక ఇందులో ఎటువంటి మనకి పులుపు కోసం చింతపండు కానీ లేదంటే ఒక్కొక్కరు నిమ్మప్పు కూడా వేసుకుంటారండి. అలాంటివి ఏమీ వేయట్లేదండి. వేయకుండానే న్యాచురల్గా ఇలాగైతే చేస్తున్నాను. మీకు ఇష్టమైతే కనుక పులుపు కావాలంటే కనుక కాస్త నిమ్మప్పు కలుపుకోండి. ఇందులో చింతపండు కన్నా కూడా నిమ్మప్పు కలుపుకుంటే కనుక చాలా బాగుంటుంది. లేదంటే మనం అన్నం తినేటప్పుడు కూడా చక్కగా వేడన్నంలో నిమ్మకాయ పిండుకొని కూడా చక్కగా తినచ్చు. ఇక అవి పక్కన పెట్టేసుకున్నాను కదండి. ఇక ఇప్పుడు కాస్త ఆ తీసేసిన నూనెలోనే ఇంకా ఈ రొయ్య పొట్టును కూడా మంచి సువాసన వచ్చే వరకు దగ్గరుండి నిదానంగా సిమ్లో పెట్టి మాడకుండా ఇలా దోరగా వేయించుకోవాలండి. ఈ రొయ్య పొట్టును కూడాను ఇలా దోరగా వేయించుకున్న తర్వాత దీన్ని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకొని రెండు కూడా పూర్తిగా చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టుకుంటే మంచి పొడి పొడిలాడుతూ రొయ్య పొట్టు పొడి అనేది తయారైపోతుందండి. ఇంక ఇందులో ఎటువంటి మసాలాలు కానీ ఇంక ఎటువంటి పొడులు కానీ ఏమీ యాడ్ చేయనండి. ఇంక ఇలాగే వీటిని అయితే చక్కగా దోరగా వేయించుకున్న తర్వాత ఇలా పూర్తిగా చల్లారిన మసాలాలను అయితే ఒక మిక్సీ గిన్నె అయితే తీసేసుకొని అందులో ముందైతే మసాలాలు అయితే వేసేసుకుందామండి. ఈ మసాలాలు వేసుకునేటప్పుడే కాస్త ఉప్పు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇక ఈ ఉప్పుతో పాటు మీరు వేసుకుంటే నిమ్మప్పు అనేది ఈ టైంలో వేసుకుంటే మొత్తం అంతా కూడా సమానంగా కలిసిపోతుందండి. ఇలా బరకగా చక్కగా మిక్సీ ఆడుకున్న తర్వాత ఇక ఇందులోనే ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఆ రొయ్య పొట్టును కూడా వేసేసుకుందాము. వేసుకొని ఇది మాత్రం బరకగా ఆడుకోవాలండి, మెత్తగా ఆడకూడదు, బరకగా ఆడుకోవాలి, కొంచెం పలుకు పలుకుగా తగిలేటట్టుగా. ఇక ఇప్పుడు రొయ్య పొట్టు రెడీ అయిపోయిందండి. ఇంతే, చాలా సింపుల్ అండి. ఇదేంటంటే ఎక్కువగా ఎవరైనా నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు సడన్గా వచ్చినా కూడా ఏమీ లేదే అనకుండా వెరైటీగా చక్కగా ఈ రొయ్య పొట్టు పొడిని పెడితే కనుక వాళ్ళు ఇంకా ఇష్టపడతారండి. ఇక అలాగే వేడివేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసి నిమ్మరసం పిండుకొని ఈ రొయ్య పొట్టు వేసుకొని తింటే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఇందులో నేను ఇంతేనండి, చాలా సింపుల్గా తయారు చేసుకునే రొయ్య పొట్టు కారం అండి. ఇక ఈ రొయ్య పొట్టు కారాన్ని చక్కగా 8 సీసాల్లో, గాజు డబ్బాల్లో కానీ చక్కగా మనకి ఆ స్మెల్ అనేది పోకుండా ఫ్రెష్గా ఉండడానికి చక్కగా ఇలా భద్రపరుచుకున్నామంటే మనం తినేటప్పుడు చాలా ఫ్రెష్గా ఉంటుంది ఎప్పుడు వేసుకున్నా కూడాను. అలాగే నేను ఈ రొయ్య పొట్టు కారమే కదండి, వెజ్ తినే వాళ్ళకైతే కనుక చక్కగా ఉలవలు, కాకరకాయ, పల్లీలు, అవిసె గింజలు వేసి మంచి కారపొడి అయితే చేసి పెట్టానండి. మన ఛానల్లోకి వెళ్తే అన్ని టాపిక్స్ తోటి చక్కగా ప్లేలిస్ట్లో ఉంటాయి. ఒకసారి అయితే వెళ్ళి అన్ని చెక్ చేసి చక్కగా చూసి ఈ రొయ్య పొట్టు కారం మాత్రం ఎలాగుందని అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేస్తారని ఆశిస్తూ, ఇక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి నా నోటిఫికేషన్స్ అన్ని మీ దాకా రావడానికి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ ముందుకైతే వస్తాను. Thank you.